హాయ్ అండి, welcome to Madhu vlogs. ఇవాళ అయితే దోసకాయ టమాటా పప్పు ఈజీ ప్రాసెస్లో కుక్కర్లో ఎలా చేయాలో చూసేద్దాం. ఇదైతే చాలా ఈజీ ప్రాసెస్ అండి. మనకి ఒక 20 నిమిషాల్లోనే ఈ దోసకాయ పప్పు అనమాట అయిపోతుంది. సో మనం ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ఫస్ట్ అయితే కందిపప్పునైతే ఒక 20 నిమిషాలు నానబెట్టుకుందాం. ఇది నానే లోపల మనమైతే దోసకాయని కట్ చేసేసుకుందాం, టమాటాని. సో ఇలా నానబెట్టిన కందిపప్పులో అయితే ఇలా తరిగి పెట్టుకున్న దోసకాయ ముక్కలు, అలాగే టమాటా, పచ్చిమిరపకాయ అయితే వేసుకోవాలి. నేనైతే ఉల్లిపాయ వేయనండి, వేసుకునే వాళ్ళు వేసుకోవచ్చు ఉల్లిపాయలు కూడా. జస్ట్ నేనైతే దోసకాయ ముక్కలు, టమాటా ముక్కలు, పచ్చిమిరపకాయ వేసేస్తున్నా. అలాగే అందులోనే కొంచెం ఉప్పు, కారం, అలాగే పసుపు, చింతపండు అయితే కొంచెమే వేసుకోవాలి. ఎందుకంటే ఆల్రెడీ దోసకాయలు టమాటాలు పుల్లగానే ఉంటాయి కాబట్టి కొంచెం చింతపండు వేసుకుంటే సరిపోతుంది. కొంతమంది అయితే దోసకాయల్ని గింజలతో వేసుకుంటారు, ఇష్టం లేని వాళ్ళు ఆ గింజలు అయితే తీసేసి వేసుకుంటారు. కానీ గింజలు ఉంటేనే దోసకాయ పప్పు అయితే బాగుంటుంది అనమాట. చూసారా, ఇప్పుడైతే ఉప్పు అయితే కొంచెం వేసుకోండి, సరిపోతే మనం లాస్ట్లో మళ్ళీ వేసుకోవచ్చు ఉప్పు. కొన్ని అయితే వాటర్ ఈ విధంగా అయితే పోసేసుకొని మనం మూత పెట్టేసుకుందాం. ఒక 5-6 విజిల్లు వచ్చే వరకు అయితే వెయిట్ చేయాలి. మార్నింగ్ మార్నింగ్ అయితే స్కూల్కి పంపించే పిల్లలకి కానీ, బ్యాచిలర్స్ కానీ, జాబ్ చేసే వాళ్ళకి కానీ త్వర త్వరగా చేసుకోవడానికి అయితే ఈ కుక్కర్లో చేయడం వల్ల రుచిగా కూడా ఉంటుంది, త్వరగా కూడా చేసుకోగలం అనమాట. సో మీరే చూసేయండి, 5-6 విజిల్లు వచ్చిన తర్వాత పప్పు అయితే ఎంత త్వరగా అయితే ఉడికిపోయిందో, మెత్తగా కూడా ఉడికిపోయింది. ఇప్పుడైతే పప్పు గుత్తితో అయితే మెదుపుకోవాలి. మెత్తగా కంటే కొంచెం దోసకాయ ముక్కలు కనిపించేటట్టుగా అయితేనే మెదుపుకోవాలి, అప్పుడే టేస్ట్ అయితే బాగుంటుంది. ఇలా అయితే ఒక 5 నిమిషాలు అయితే మెదుపుకోవాలి పప్పుని మనం. చూసారా ఎంత ఇదిగా మెత్తగా అయితే నలిగిపోయిందో. ఇప్పుడైతే నాకైతే కొంచెం ఉప్పు సరిపోలేదు, కొంచెం సాల్ట్ అయితే వేసేసుకుందాం దీంట్లో. ఇలా మెదుపుకున్న తర్వాత అయితే మనం తాలింపు అయితే కంపల్సరీ పెట్టుకుంటేనే ఆ పప్పుకి టేస్ట్ అనమాట. చాలా బాగుంటుందండి. ఒకసారి అయితే ఈ విధంగా అయితే ట్రై చేయండి మీరు కూడా.
సో ఇప్పుడైతే తాలింపుకి కావాల్సినవి వెల్లుల్లిపాయలు, కరివేపాకు, తాలింపు గింజలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు. వెల్లుల్లిపాయలు అయితే కంపల్సరీగా వేసుకుంటేనే పప్పులో టేస్ట్ ఉంటుంది. అలాగే బ్లడ్ క్లాట్ ఉన్న వాళ్ళు కూడా వెల్లుల్లిపాయలు చాలా మంచిగా పనిచేస్తాయి మందులాగా, బాలింతలకు కూడా. సో ఇప్పుడైతే కడాయిలో కొంచెం అయితే నూనె తీసేసుకొని ఫస్ట్ అయితే వెల్లుల్లిపాయ వేసుకోవాలి. తర్వాత అది కొంచెం వేగిన తర్వాత తాలింపు గింజలు, జీలకర్ర వేసేసుకుందాం. అవి కూడా కొంచెం వేగాక ఎండుమిరపకాయని, కరివేపాకు అయితే ఎప్పుడు లాస్ట్లోనే వేసుకోవాలి. అవి ఫస్టే వేసుకుంటే మాడిపోతాయి. సో అందుకని చెప్పేసి లాస్ట్లో వేసేసుకుందాం. ఈ దోసకాయ పప్పు చపాతీల్లోకి బాగుంటుంది, అట్టుల్లోకి కూడా బాగుంటుంది, అన్నంలో కూడా. సో తాలింపు అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే పప్పులోకి వేసేసుకుందాం మనం తాలింపుల్ని. చూసారా, పప్పు అయితే దోసకాయ పప్పు, టమాటా పప్పు అయితే మనకి రెడీ అయిపోయింది. చాలా ఈజీ ప్రాసెస్ అండి, టేస్ట్గా కూడా ఉంటుంది. నా వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you. చూడండి మీరు ఎంత మెత్తగా ఉడికిపోయిందో పప్పు అయితే.